రైతుకు న్యాయం జరగాలంటే, మళ్ళీ జాబు రావాలంటే, ఉత్తరాంధ్ర బాగుపడాలంటే గట్టిగా చెప్పండి, సైకిల్ పోవాలి.
I'm a visionary.
ఏసాడు మనకి సోపు పులిహారలోన పోపు, ఏసాడు మనకి సోపు పసుపు పప్పులోన పోపు. ఈడో పెద్ద విజనరీ, ఏపీకే పెద్ద పిసినరి. చింతా చితా చితా చింతా తా బాబు, చింతా చితా చితా చింతా చంద్రబాబు. మొబైల్ తెచ్చాడంట ఈడో పెద్ద సైంటిస్ట్ అంట, మొబైల్ తెచ్చాడంట ఈడో పెద్ద సైంటిస్ట్ అంట. అరే బాబే లేకపోతే నెట్వర్కే లేదు అంట. చింతా చితా చితా చింతా తా బాబు, చింతా చితా చితా చింతా చంద్రబాబు.
Telugu Desam Janasena cheating team, Y S R Congress party winning team.
బాబు వచ్చాడంటే మడతడిపోద్దే, ఏపీ డెవలప్మెంట్ మూలపడిపోద్దే.
అవునా కాదా?
బాబు వచ్చాడంటే మడతడిపోద్దే, ఏపీ డెవలప్మెంట్ మూలపడిపోద్దే.
అవునా కాదా?